జనం కోసం న్యూస్ కు స్వాగతం.
వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు గాడిదలు కాశారా?
కాదు, పోయింది అందుకోసమే మీరు నీటి ప్రాజెక్టు ఇచ్చినారు మీరు.
మీరు మైక్ ఇవ్వండి బాబు, ఆయన మైక్ దయ్యాలు వేదాలు వల్లించడం అంటే తెలుసా? ఇదే. ఎందుకంటే 5 ఏళ్లు వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉండి జలయజ్ఞం పేరుతో, జలయజ్ఞం అంటే రాష్ట్రం అంతా కూడా నీళ్లు బారిచ్చేస్తాం, రాయలసీమలో ప్రతి ఎకరాకు నీళ్లు ఇస్తామని ప్రగల్భాలు పలికి తట్టెడు మట్టి వేయకుండా కూర్చొని పూర్తిగా సర్వనాశనం చేసిన తర్వాత, రాయలసీమ చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు తగులుదమ్మా లేచి ఇప్పుడు నీతులు శుద్ధులు మాకు చెప్తారు, ఎమ్మెల్యేలంతా కలిసి రావాలని. మీరేం పీకినారా అని అడుగుతా ఉన్నా గత 5 సంవత్సరాలుగా. ఏంది అన్యాయం అంటే మీరు అధికారంలో ఉంటే ఓ రకంగాను, ప్రతిపక్షంలో ఉంటే ఇంకో రకంగా మాట్లాడతారా? ఇలా మాట్లాడడం సరైంది కదా. ఇట్లా మాట్లాడి మాట్లాడే చివరికి 11 సీట్లు వచ్చినాయి మీకు. ఇంకా మాట్లాడడం మొదలు పెడితే ఒక సీటు మిగులుతుంది.
అయిపోయింది, అయిపోయిందా?
ఓకే, సరే సరే, ఎమ్మెల్యే గారు వదిలే.
ఇది అయిపోయిందా సార్?
ఇప్పుడు ఇది ఇలా చూడమ్మా,
సార్ అట్లా కాదు సార్. సార్ నేను మాట, నేను పార్టీలకు అతీతంగా మాట్లాడుతున్నాను.
పార్టీకి అతీతంగా మాట్లాడతారు కానీ ఇది ఇప్పుడు డిఆర్సీ మీటింగ్, ఇది ఊరికే మనకి అన్నెసరీగా.
మనము కాదు, నీళ్లు తీసుకుపోతున్నారు.
ఇప్పుడు మీ ప్రాబ్లం చెప్పామ్మా, ఇప్పుడు మీకు
మా కర్నూలు జిల్లాకి నీళ్లు తీసుకుపోతున్నారు, అనంతపురం జిల్లాకి తీసుకుపోతారు చెప్తున్నాం సార్, అంతే. అది వాళ్ళ ఇష్టం, వాళ్ళంతా మాట్లాడితే నేనేం చేయాలి?
సరే సరే చెప్పారు కదా, వదిలే సబ్జెక్ట్ డైవర్షన్ అవ్వకండి. మీరు చెప్పింది Go to next topic sir.
వాళ్ళు దానికంటే నేనేం చేయాలా సార్? assembly సాక్షిగా 6,46,000 కోట్లు ఉంటే మీరు 14 లక్షలు పడతారు ప్రతిసారి అదే చెప్తారు మీరు.
అంటే ఆయన ఎమ్మెల్యే గారు చెప్పింది
అసెంబ్లీ సాక్షిగా మన ఆర్థిక శాఖ మంత్రి వాళ్ళే చెప్తున్నారు.
నీకంటే నాకు లెక్కలు బాగా తెలుసు, చెప్పమంటే లెక్కలు చెప్తా.
రకంగా కాదు,
చేతగాక మీరు గమ్మున కూర్చున్నారు. ఈ రోజు నాశనం చేసిన రాయలసీమను బాగు చేస్తామని మేం ప్రయత్నం చేస్తా ఉంటే మీరు వచ్చి అడ్డం తగిలేది, పెద్ద పెద్ద మాటలు మాట్లాడేది.
అడ్డం తగలే నేను, అడ్డం తగలే నేను, అడ్డం తగలే నేను, మీరు అడ్డం తగలే నేను, అడ్డం తగలే.
అయ్యా, ఊరకే మాట్లాడడానికి కాదు. మీరు మొదట 5 సంవత్సరాల రాయలసీమకు ఏం ప్రాజెక్టు చేశారు, ఎన్ని నీళ్లు ఇచ్చారో చెప్పి మాట్లాడు.
నేను ఏం చెప్తున్నాను, కర్నూలు జిల్లా గురించి మాట్లాడినా నేను, కర్నూలు జిల్లా గురించి మాట్లాడాను, నేను కర్నూలు జిల్లా గురించి మాట్లాడినా.
తమాషా ఇదేమన్నా? మీరు మేము వింటా ఉన్నామని మీరు చెప్తా ఉంటారు కథలంతా కూడా. ఇదేం పద్ధతి? ఇది పద్ధతి కానే కాదు.
మైక్
పార్టీ గురించి మాట్లాడు, కర్నూలు జిల్లా గురించి
చేత ఆ పార్టీ మీరు నాశనం చేసింది మీరు కదా, నాశనం చేసింది మీరు కదా, దానికి సమాధానం చెప్పి తీరాల్సిందే.
మీ మైక్ తీసుకోవాలి, మైక్ ఆఫ్ చెప్పు, ఆపే అమ్మాయి ఏమ్మా చూడగా మీరు చెప్పిందంటే సరే, లేకపోతే మైక్ ఆఫ్ చేయాలి.
నీళ్ళ గురించి మాట్లాడాను, పార్టీల గురించి మాట్లాడలేదా? ఇప్పుడు కానీ నేను అదే చెప్పినాను, మా రెండు మండలాలు చిరకాల అది ఆశ. అది ఈయన మనకి కర్నూలు జిల్లా నుంచి మన నెత్తి మీద నీళ్లు పోతున్నాయి. మనకు అనంతపురం డిస్టిక్కి దాదాపు 44 టీఎంసీలు పోతున్నాయి, మనకు 18 టీఎంసీలు ఉన్నాయి. మీరు ఖచ్చితంగా మన కర్నూలు జిల్లా వాళ్ళు మేలుకోవాలని నేను చెప్తుంటే దానికి ఆయన ఆదోని ఎమ్మెల్యే గారు వచ్చి దానికి అడ్డుకొని ఇంకా అది అధికార దాహంతో ఆయన అసలు నన్ను దానికి నేను అడిగిన దానికి ఆయన మాట్లాడడానికి అసలు అర్థమే లేదు. నేను అడిగిందేమి నీళ్ళ గురించి, ప్రజల గురించి అడుగుతున్నాను. ప్రజల సమస్యలు మనం ఎందుకంటే మన నెత్తి మీద నీళ్ళు పోతున్నాయి. దాదాపు మనకి 80,000 ఎకరాలు నీళ్ళు పారుదల ఉంది. ఆ పారుదల నీళ్ళు అని నేను అడిగితే ఆయన మీ ప్రభుత్వం అప్పుడు ఏం చేసింది, ఇప్పుడు ఏం చేసింది, మీరు 11 మందే ఉన్నారు కదా, ఇట్లే మాట్లాడితే ఒక్క ఎమ్మెల్యే కానీ రారనే విధంగా ఆయన మాట్లాడుతుంటే ఆయన ఎందుకు మాట్లాడుతున్నా? ఆయనకి ఎందుకు అంత అంటే జీవితాంతం నువ్వే ఎమ్మెల్యే ఉంటావా? జీవితాంతం మీదే కుటి ప్రభుత్వం ఉంటుందా? అది కానీ చూస్తాం. 11 మంది 11 మంది ఉన్నారు, 11 మందే కదా క్రికెట్ టీము అయింది. ఆ క్రికెట్ టీము ఇండియాలో పోయి కప్పు గెలుచుకొచ్చింది. ఆ 11 మందే, ఆ 11 మందే చూస్తాం. మీరు అంటున్నారు కదా 11 మంది, ఆ 11 మందే చూస్తాం. మీరు అధికారం దాహంతో మాట్లాడేది కాదు, ప్రజల సమస్యలు మాట్లాడలేదు ఏదైనా కానీ. ప్రజల గురించి నేను మాట్లాడినా, మా కర్నూలు జిల్లా గురించి మాట్లాడినా, జిల్లా మొత్తము పార్టీలకు అతీతంగా మాట్లాడినాను. పార్టీలుగా సమస్య మనకి నీళ్లు పోతున్నాయనే విధంగా నేను మాట్లాడితే నువ్వు అడ్డు తగిలితే దానికి ఏం అర్థం? కానీ మన అర్థం ఉందా? నువ్వు మాట్లాడడానికి నేను మాట్లాడడానికి ఏం అర్థం ఉంది దానికి? నేనేమి ప్రజల కోసం మాట్లాడినాను, నువ్వేమో రాజకీయం మాట్లాడతావు. రాజకీయాలు అవసరం లేదంటే నా మేక్ కట్ చేస్తారు, నా మేక్ గుంజుకుంటారు. ప్రతిపక్ష ఎమ్మెల్యే మీరు ఈడే, ప్రతిపక్ష ఎమ్మెల్యే ఈడే మా జిల్లాలోనే మీరు మైక్ గుంజుకుంటుంటే ఇంకా అసెంబ్లీ లేకపోతే 11 మంది మిమ్మల్ని ఏమైనా పొందిస్తారా? అందుకోసమే లాక్కున్నారు, బంద్ చేయి బంద్ చేయి బంద్ చేయ బంద్ చేసే లేదు, ఆప్షన్ లేదు కాబట్టి నా మైక్ లాక్కరాండ్రి. లాక్కర్ నేను వెళ్ళలేదు కదా, నేను ఎందుకు ఇస్తాను మైక్? వాళ్ళు లాక్కున్నట్టు నేను నీ తిక్కోడ ఇచ్చేకి వాళ్ళకి ఇల్లే. నేను వాళ్ళు గుంజుకొని పోతుంటే గుంజుకొని పడితే నేను ఏ ఇచ్చలేదని చెప్పి ఇచ్చలేదని గట్టిగా మాట్లాడినా నేను. అలాంటిది వాళ్ళు అధికార దాహంతో మాట్లాడేది కాదు, మీరు మంచి పద్ధతి కాదు. మీరు ఏమన్నా ప్రజల సమస్యలు తెలుసుకునే ఇక్కడికి వచ్చినది. డిడిఆర్సీ మీట్ అయితే మన డిస్ట్రిక్ట్ డెవలప్మెంట్ మాట్లాడేకి వచ్చినా కాబట్టి ఆయన మన ఈ కర్నూలు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వచ్చినా కాబట్టి ఆయనకి వినిపించాం. నీకేమంత బాధ, నీకేమంత బాధ, నీకేం చెప్తున్నా మీకు? పోయినసారి డిఆర్సీలో చెప్పినాం కదా, ఇంతవరకు దానికి అది ఏం సమాధానమే లేదు. దానికి డిఆర్సీ మీటింగ్ ఏమైనా ఉందా సమాధానం ఉందా? ఇంతవరకు లేదు, ఇప్పటికా లేదు. అసలు వాళ్ళు నేను మాట్లాడుతుంటే అసలు దానికి రెస్పాన్సే లేదు. అదేవిధంగా తాగునీటి సమస్య ఆస్పరి మండలానికి పదే పదే ఎక్కడ పోయినా చెప్తున్నాను నేను ఆస్పరి మండలం గురించి, అయినా దానికి అసలు రెస్పాన్స్ లేదు.
ఎన్ని రోజులకు ఒకసారి నీళ్ళు వస్తున్నాయి మీ నియోజకవర్గంలో?
మా నియోజకవర్గం సార్ 15 రోజులు 20 రోజులకు వస్తున్నాయి. అదే 15 రోజులు వచ్చినా కానీ సస్టెంట్గా అసలు రావట్లేదు. అసలు తాగునీటి చాలా చాలా ఘోరంగా ఉంది మా ఆలూరు కాన్స్టిట్యూన్సీ మాత్రం. వాళ్ళేమో ఇక్కడ కర్నూలు రోజు వస్తాయంటారు, మాకు 15 రోజులు 20 రోజులకు వచ్చినా కానీ రావట్లేదు. ఎవరికి చెప్పుకోవాలా? ఇప్పుడు మీటింగ్ ఇప్పుడు అధికారులు చెప్పుకుంటే మీ అధికారులు మేము మైకులు లాక్కుంటే మేము ఎవరు చెప్పుకోవాలా? మేము ఎందుకు రావాలి మీటింగ్లకి ఇక్కడ? ఇప్పుడు మా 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 కాన్షియన్స్ గురించి నేను చెప్పాలి కదా, నన్ను గెలిపించినా నేను చెప్పాలి కదా, చెప్పాలనే నేను ఓడున్నా ఓడొచ్చిన ఆయనకి మీరు లాక్కుంటే ఇంకెట్లా?